అందరికీ నమస్కారం అండి ఓం నమ శ్రీ ఓం శ్రీ సాయిరాం శ్రీ మాత్రే నమ ఫిబ్రవరి నెల మూడో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం శనివారం నాడు మేషరాశి దిన ఫలితాల గురించి తెలుసుకుందామండి ఈలోగా మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్నే క్లిక్ చేయండి ఇప్పుడు మన వీడియోలోకి వెళ్ళిపోదాం ముందుగా మేషరాశిలో ఉండే నక్షత్రాలు వచ్చి అశ్విని ఒకటి రెండు మూడు నాలుగు పాదములు మరణి ఒకటి రెండు మూడు నాలుగు పదములు కృతిక ఒకటో పదము ఉంటాయి ముందుగా నేటి పంచాంగం నెల ఫిబ్రవరి నెల తేదీ మూడవ తేదీ సంవత్సరం రెండు వేల ఇరవై సంవత్సరం తిది అష్టమి నక్షత్రం విశాఖ కరణం కౌలువ తైతల పక్షం కృష్ణపక్షం యోగం గండ రోజు శనివారం జన్మరాశి తులారాశి అభిజత్ కాలము వచ్చి మధ్యాహ్నం పన్నెండు గంటల పదమూడు నిమిషముల నుండి పన్నెండు గంటల యాభై ఆరు నిమిషాల వరకు ఉంటుంది దుర్ముహూర్తం ఉదయం ఏడు గంటల ఎనిమిది నిమిషముల నుండి ఏడు గంటల యాభై రెండు నిమిషాల వరకు ఉంటుంది మరలా ఏడు గంటల యాభై రెండు నిమిషముల నుండి ఎనిమిది గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు ఉంటుంది రాహుకాలం ఉదయం తొమ్మిది గంటల యాభై ఒక్క నిమిషం నుండి పదకొండు గంటల పదమూడు నిమిషాల వరకు ఉంటుంది యమగండం మధ్యాహ్నం ఒంటి గంట యాభై ఆరు నిమిషం నుండి మూడు గంటల పద్దెనిమిది నిమిషాల వరకు ఉంటుంది ఈ రోజు దిశూల తూర్పు అనగా తూర్పు వైపు ప్రయాణం చేయడం నిషిద్ధం నాడు గోచార రీత్యా జరగబోయే శుభ అశుభ ఫలితాలేంటో ఇప్పుడు మనం చూద్దాం మేషరాశి వారికి శనివారం నాడు మీరు సేద తీరగల రోజు శరీరానికి నూనె మర్దన చేయించుకొని కండరాలకు విశ్రాంతిని కలిగించండి ఎవరైతే చాలా కాలం నుండి ఆర్థిక సమస్యలను ఎదుర్కొంటున్నారో వారికి ఎక్కడి నుండి అయినా మీకు ధనం అందుతుంది ఇది మీ యొక్క సమస్యలను తక్షణమే పరిష్కరిస్తుంది మీ చార్మింగ్ ప్రవర్తన మరియు ఆహ్లాదకరమైన వ్యక్తిత్వం మీకు కొత్త స్నేహితులను పొందడానికి పాత సంబంధాలను మెరుగుపరుచుకోవడానికి ఏర్పరచుకోవడానికి సహాయపడతాయి బహుకాలంగా మిమ్మల్ని వేధిస్తున్న ఒంటరితనం మీ ఆత్మీయులు దొరకడంతో ముగింపుకు వస్తుంది మీకు ఎదురైన ప్రతి వారితోనూ సరళంగా ఆకర్షణీయంగా ఉండండి మంత్రముగ్ధులు చేసే ఆకర్షణ యొక్క కిటుకు మీ సన్నిహిత వ్యక్తులు అతి కొద్ది మందికే తెలుస్తుంది మీ జీవితంలో కల్లా అత్యుత్తమ సమయాన్ని ఈరోజు మీ భాగస్వాముతో గడుపుతారు మీకు బాగా దగ్గరైన వారితో ఈరోజు రాత్రంతా ఫోన్లో మాట్లాడతారు మీ జీవితంలో ఏం జరుగుతుందో వారితో సంభాషిస్తారు మీ కొరకు మీ బిజీ సమయంలో మీ కొరకు కొంత సమయాన్ని కేటాయించండి ప్రేమ మంచి ఆహారం వైవాహిక జీవితానికి కనీస అవసరాలు వాటిని ఈరోజు మీరు అత్యుత్తమ స్థాయిలో అనుభవించనున్నారు ఈ రాశిలో ఉన్న వ్యాపారస్తులకు ట్రేడ్ వర్గాలకు వారి యొక్క వ్యాపారాల్లో లాభాలు పొందాలనే కోరిక ఈరోజు నెరవేరుతుంది బిజీగా ఉండడం తప్ప ఆరోగ్యం బాగానే ఉంటుంది ఈ రోజు అలాగా ఖాళీగా కూర్చొనే బదులు ఏదైనా పనికి వచ్చే పనిలో లీనమవ్వండి అది మీ సంపాదనా శక్తిని మెరుగుపరుస్తుంది వయసు మీరిన బంధువులు అకారణ డిమాండ్లు చేయవచ్చును జాగ్రత్త ఎవరో ఒకరు మిమ్మల్ని ఫ్లట్ లేదా పరిహాసం చేయవచ్చును ఈరోజు మీ అజెండాలో ప్రయాణం వినోదం మరియు సోషలైజింగ్ అనేవి ఉంటాయి ఈరోజు ఎక్కువగా మాట్లాడటం వల్ల మీకు తలనొప్పి సంభవించవచ్చును కావున తక్కువ మాట్లాడటం మంచిది మీ సౌమ్య ప్రవర్తన మెప్పు పొందుతుంది చాలామంది మాటలతోనే పొగుడుతారు మీరు కోరుకున్నట్లుగా మీ గురించి అందరి శ్రద్ధను పొందగలిగినందుకు గొప్ప రోజు ఇది దీనికోసం మీరు ఎన్నో విషయాలను లైనప్ చేసి ఉంటారు ఇంకా మీరు తీర్చవలసిన సమస్యలకు పాటించవలసిన విధాన నిర్ణయం చేయవలసి ఉంటుంది మీరు జీవితానికి సాఫల్యతను సాధించబోతున్నారు దీనికోసం మీరు ఆనందాన్ని పంచడం గతంలోనూ చేసిన తప్పులను మన్నించడం చేస్తారు ఈరోజు మీ బిజీ జీవితాన్ని వదిలేయండి ఈరోజు మీ కొరకు తగినంత సమయము దొరుకుతుంది దానిని మీకు ఇష్టమైన పనుల కొరకు వినియోగించండి మీ బెటర్ ఆఫ్తో ఈరోజు చాలా సంతోషంగా గడపబోతున్నారు ఈరోజు మీ యొక్క విచారాలు మిమ్మల్ని ఆనందంగా ఉండకుండా చేస్తాయి ఈ మధ్యనే మీరు నిస్పృహకు గురి అవుతుంటే మీరు గుర్తుంచుకోవాల్సింది ఏమంటే సరైన దిశగా చర్యలు ఆలోచనలు ఉంటే అది ఈ రోజున ఎంతో హాయిని రిలీఫ్ని ఇస్తుంది ఆర్థిక సంబంధ సమస్యలు ఈరోజు తొలగిపోతాయి మీరు ఆర్థిక ప్రయోజనాలను పొందగలరు ఇతరుల ధ్యాసను పెద్దగా కష్టపడకుండానే ఆకర్షించడానికి ఈరో ఆకర్షించడానికి ఈరోజు సరైనది మీ ప్రేమ కొత్త ఎత్తులను తాకుతుంది ఈరోజు మీ ప్రేమ తాలూకా చిరునవ్వుతో మొదలవుతుంది మీ ఇద్దరు పరస్పర తీపి కలలతో ముగుస్తుంది మీకు కనుక వివాహం అయి ఉండి పిల్లలు ఉన్నట్లయితే వారు ఈరోజు మీకు మీరు వారితో సమయాన్ని సరిగ్గా గడపడం లేదని కంప్లైంట్ చేస్తారు పెళ్ళిళ్ళు స్వర్గంలో ఎందుకు జరుగుతాయో ఈరోజు మీకు తెలిసి రానున్నది ఈ రోజు మీ కుటుంబ సభ్యుల నుండి అందే ఒక మంచి సలహా మీకు మానసిక ఒత్తిడిని ఎంతగానో తగ్గిస్తుంది మీరు మత్తు పానీయాల నుండి ఈరోజు దూరంగా ఉండండి లేనిచో మత్తులో మీరు మీ వస్తువులను పోగొట్టుకొనగలరు తెలుసుకోవాలన్న జ్ఞాన పిపాస మీకు కొత్త స్నేహితులను పొందడానికి ఉపయోగపడుతుంది తన జీవితం కంటే మిమ్మల్ని ఎక్కువ ప్రేమించే వ్యక్తిని కలుస్తారు ఈరోజు మీ కుటుంబ సభ్యులు మీ ముందుకు అనేక సమస్యలను తీసుకువస్తారు కానీ మీరు మీ సొంత ప్రపంచానికే సమయం కేటాయిస్తారు ఖాళీ సమయంలో మీకు నచ్చినట్టుగా ఉంటారు మీ జీవిత భాగస్వామి అనుకోకుండానే ఏదో చక్కని పని చేయవచ్చు అది నిజంగా మీకు మర్పురాందిగా మిగిలిపోవచ్చు ఈరోజు మీరు ఆరోగ్యంగా ఉండటం చూసి మీ కుటుంబ సభ్యులు ఆనందంగా ఉంటారు ఆరోగ్యం బాగుంటుంది ఈరోజు ఇంటి పెద్దవారి నుండి డబ్బులు ఎలా దాచుకోవాలో ఎక్కడ ఖర్చు పెట్టాలో మీరు సలహాలు పొందుతారు ఇవి మీకు రోజువారి జీవితంలో ఉపయోగపడతాయి ఇంటి వద్ద లేదా సామాజిక సమావేశ స్థలాలలో రి రిపేర్ పనులు మిమ్మల్ని వ్యాపకం కల్పించి బిజీగా ఉంచగలరు ఇది మీ జీవితంలో కొల్ల అత్యంత అద్భుతమైన రోజు కానున్నది అనుకున్న సమయంలో పనిని పూర్తి చేయటం మంచి విషయం దీనివల్ల రోజు చివరిలో మీ కొరకు మీరు సమయాన్ని కేటాయించుకోవచ్చును మీ వైవాహిక జీవితంలో ఎన్ ఎన్నో ఎగుడు దిగులు తర్వాత మీరు పరస్పర ప్రేమను కురిపించుకోవడానికి మీకు ఇది బంగారు రోజు ఏదైనా పని ప్రారంభించే ముందు దాన్ని అర్థం చేసుకుని దాని యొక్క ఫలితాలు మీ మీద ఎలా ఉంటాయో తెలుసుకోండి మీ శక్తిని తిరిగి పొందడానికి పూర్తిగా విశ్రాంతిని తీసుకోండి ధూమపానం మద్యపానం మీద అనవసరంగా ఖర్చు పెట్టడం మానుకోండి లేనిచో ఇది మీకు అనారోగ్యం మాత్రమే కాదు మీ ఆర్థిక స్థితిని కూడా దెబ్బతీస్తుంది గృహస్థ జీవితం ప్రశాంతంగాను ప్రశంసనీయంగానూ ఉంటుంది ఈ రోజు మీ స్వీట్ హార్ట్తో చక్కగా హుందాగా ప్రవర్తించండి తొందరగా పని పూర్తి చేసుకోవటం తొందరగా ఇంటికి వెళ్ళటం ద్వారా మీకు ఈరోజు బాగుంటుంది ఇది మీకు ఆనందాన్ని మరియు కుటుంబంలో వారికి ఆహ్లాదాన్ని చేకూరుస్తుంది ఖర్చులు ఈరోజు మీ జీవిత భాగస్వాముతో మీ బంధాన్ని పాడు చేయవచ్చు మీకు ప్రజల మధ్య ఇతరులను ఎలా గౌరవించాలో బాగా తెలుసు అందువల్లే మీరు కూడా ఇతరుల ముందు మంచి వ్యక్తిత్వాన్ని పొందుతారు విజయోత్సవాలు సంబరం మీకు అమితమైన సంతోషాన్ని ఇస్తాయి మీ ఈ సంతోషాన్ని మీ స్నేహితులతో పంచుకోండి ఆర్థిక పరిస్థితులలో మెరుగుదల మీరు ముఖ్యమైన వాటిని కొనుగోలు చేయడానికి వీలు కల్పిస్తుంది సోషల్ ఫంక్షన్లకు హాజరయ్యే అవకాశాలు ఉన్నాయి అవి మిమ్మల్ని బాగా పరపతి గల వ్యక్తులను దగ్గర చేయవచ్చును ఈరోజు మీ ప్రేమైన వారు మీ యొక్క అలవాట్ల మీద సహనాన్ని ప్రదర్శిస్తారు తద్వారా కోపాన్ని పొందుతారు మీరు ఎప్పుడు వినాలి అనుకున్నట్లుగానే జనులు మిమ్మల్ని ప్రశంసిస్తారు ఈ రోజు మీ జీవిత భాగస్వామితో కలిసి మీరు మీ టీనేజ్ రోజుల్లోకి వెళ్ళిపోతారు అప్పట్లో మీరు ఎంతటి అమాయకపు ఆనందాలను అనుభవించేవారో కలిసి గుర్తు తెచ్చుకుంటారు ఈరోజు చాలా మంచి రోజు మీరు వ్యాయామం చేయడానికి మీరు సన్మార్గంలో నడవడానికి అనేక ఆలోచనలు చేస్తారు మీరు ఈరోజు ఎవరిని పరిగణంలోకి తీసుకోకుండా అప్పు ఇవ్వవద్దు లేనిచో ఇది మీ భవిష్యత్తుపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది స్వతంత్రంగా ఉండి తాజాగా పెట్టుబడుల వ్యవహారాలలో సొంత నిర్ణయాలనే తీసుకోండి ప్రేమకాయ జీవితం ఈరోజు ఎంతో అద్భుతంగా వికసిస్తుంది ఈ రాశిలో ఉన్న విద్యార్థులు ఈరోజు మొత్తం ఫోన్లకు అతుక్కుపోతారు ఈరోజు ప్రపంచమంతా మునుగుపోవచ్చు మీ బరువుపై ఒక కన్ను వేసి ఉంచండి అమితంగా తినడంలో పడిపోకండి చాలా రోజులుగా రుణాల కోసం ప్రయత్నిస్తున్న మీకు ఈరోజు బాగా కలిసి వస్తుంది గృహ ప్రవేశానికి శుభదినం మీ లెవరితో బయటకు వెళ్ళినప్పుడు మీ ఆహార్యంలో ప్రవర్తనలో సహజంగా ఉండండి మీకు అనుకూలమైన గ్రహాలు ఈరోజు మీ సంతోషానికి ఎన్నెన్నో కారణాలు చూపగలవు వారికి శనివారం నాడు ఆరోగ్యం సంపద కుటుంబం ప్రేమ వ్యవహారాలు వృత్తి వివాహ జీవితం చాలా అద్భుతంగా అనుకూలంగా ఉన్నాయండి వారికి శనివారం నాడు అదృష్ట సంఖ్య వచ్చి రెండు మేషరాశి వారికి శనివారం నాడు పరిహారం వచ్చి కుటుంబ సంతోషం పునరుద్ధరించడానికి ఇంట్లో ఒక వెండి పాత్రలో తెలుపు పుష్పాల సమూహం ఉంచండి ధన్యవాదాలండి మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి పక్కనే ఉన్న బెల్లైకాన్ని క్లిక్ చేయండి